సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ దుర్గాయై నమః. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి అమ్మ కనిపిస్తున్నారు కదా, మా అమ్మవారు నగునూరు దుర్గా భవానీ అమ్మవారు అనమాట. అమ్మవారిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవండి, అంత అందంగా ఉంటారండి. ముగ్ధ మనోహర రూపం అంటారు చూసారా, అలా ఉంటుంది మా అమ్మవారు. మీకు చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ ఏంటంటే లక్ష దీపోత్సవం అండి. పురాణ శర్మ గారు నగునూరులో temple లో అయ్యేవారు కదా, తను ఏంటంటే ప్రతి మాసంకి అనుగుణంగా ఆయా మాసాలకు తగ్గట్టుగా తను పూజ చేస్తూ ఉంటారనమాట. కార్తీక మాసం స్పెషల్ వచ్చేసి పూ దీపాలు కదండి, అయితే లక్ష దీపోత్సవం, కోటి దీపోత్సవం అలా ఉంటుంది కదా, ఆ విధంగానే లక్ష దీపోత్సవం సెలబ్రేట్ చేశారు. నిజంగా రెండు కళ్ళు సరిపోలేదండి. చూడండి, తర్వాత మీతో కంటిన్యూ మాట్లాడతాను.
వేంచేసి ఉన్నటువంటి శ్రీ దుర్గాభవాని ఆలయ ప్రాంగణంలో శృంగేరి శారదాపీఠంలో రేపటి రోజున అంటే ఇరవై మూడు నవంబర్ శనివారం నాడు ఉదయం పది గంటల నుండి సామూహిక సత్యనారాయణ వ్రతాలు, సాయంత్రం ఐదున్నర గంటల నుండి లక్ష దీపార్చన కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులంతా కూడా పాల్గొని అమ్మవారి కృపకు, జగద్గురువుల యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా సూచన. మహాదేవ.
తేజోవిద్ధిమానకం వాసుదేవాయ నందనందనాయ దేవవృందవందితాయ నీలమూర్తయేస్తు మంగళం. లోలాయ
దగ్గర
జయ వాసుదేవాయ నందనందనాయ దేవవృందవందితాయ నీలమూర్తయేస్తు మంగళం. విశ్వసృష్టికారణాయ సృష్ట జగదివాసాయ విశ్వరూపాయ చాస్తు దివ్యమంగళం. జయ వాసుదేవాయ నందనందనాయ దేవవృందవందితాయ నీలమూర్తయేస్తు మంగళం. గోపబాలనాయకాయ గోపీజన సన్నుతాయ గోష్ఠవాసదుష్టాయ రమ్యమంగళం. వాసుదేవాయ నందనందనాయ దేవవృందవందితాయ నీలమూర్తయేస్తు మంగళం.
వాక్యబోధితాయ చిన్మయాయ నిర్గుణాయ సగుణరూపయేస్తు మంగళం. సారరహిత సంసారమూలనాశకారణాయ రాసలోలాయ రసికరూపమంగళం. వాసుదేవాయ నందనందనాయ దేవవృందవందితాయ నీలమూర్తయేస్తు మంగళం. చంద్రమౌళిసుత సుగీత కమలనాభ సన్నుతాయ కర్మనగరవాసాయ తేస్తు మంగళం. జయ వాసుదేవాయ నంద నందనాయ దేవవృంద వందితాయ నీలమూర్తయేస్తు మంగళం.
కోసలేంద్రాయ
మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. ఏకదేవయజమానాయుస్తేజో దధాతి. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే ధారయామి. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. శ్రీమద్విద్యా సుందరకాయ పద్మారాధక శ్రీమద్జగద్గురు శ్రీమదభినవ విద్యాతీర్థ మహాస్వామి గురుకరకమల సంజాత శ్రీమద్జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామినాం తత్కరకమల సంజాత శ్రీమద్జగద్గురు శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామినాం చ చరణారవిందయోః సాష్టాంగ ప్రణామాన్ సమర్పయామి. మాతర్భవ సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర స్త్రీభూ బ్రహ్మణः ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే అస్మిన్నో వర్తమానం వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాన షష్టి సంవత్సరాణాం మధ్యే క్షేమస్థైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మాసానాం ఉత్తమే మాసే కార్తీక మాసే హరిహర ప్రీతికరే పరివార సమేత దుర్గా భవానీ ప్రీతికరే కార్తీక మాసే యథాశక్తి లక్షదీప ప్రజ్వలనం కరిష్యామః. ఆదౌ గణపతిం ప్రార్థయామః. మనసులో గణపతికి నమస్కారం చేసుకోండి అందరూ. స్వస్తి శ్రీ గణేశాయ నమః అనండి. శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశాయ నమః. ప్రణమ్య శిరసా దేవం. గట్టిగా గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. గజానన భగవానికి సర్వమంగళమాంగళ్యే ఆకాశదీప దానం కరిష్యే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపేన హరతే పాపం సంధ్యాదీప నమోస్తుతే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. గంగాంభప్లుతగాత్రాయ గౌరీదేహార్ధధారిణే భక్తకామప్రదే తుభ్యం గౌరీశాయ నమో నమః. శంకరాసక్తమశివ
విశ్వరూప సదాశివ
శరణం భవ భూతేశ
శరణం భవ భూతేశ
కరుణాకర శంకర
కరుణాకర శంకర
హర శంభో మహాదేవ
హర శంభో మహాదేవ
విశ్వేశామరవల్లభ
విశ్వేశామరవల్లభ
శివశంకర సర్వాత్మన్
శివశంకర సర్వాత్మన్
నీలకంఠ నమోస్తుతే.
నీలకంఠ నమోస్తుతే.
మృత్యుంజయాయ రుద్రాయ
మృత్యుంజయాయ రుద్రాయ
నీలకంఠాయ శంభవే
నీలకంఠాయ శంభవే గోవిందాయ నమో నమః.
అమృతేశాయ హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే
రామ రామ హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే.
శ్రీకృష్ణ గోవింద హరే మురారే.
కృష్ణ.
కోటి దీపోత్సవం కాడికి వచ్చినాం. కోటి కోటి దీపోత్సవం nagnoor.
భారతీ
తీర్థమాశ్రయే విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతి శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్యవర్య పదవాక్య ప్రమాణ పారావార పారేణ యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణాధ్యాన సమ అష్టాంగ యోగానుష్ఠాన నిష్ఠా తపశ్చక్రవర్తి సమాజ విచ్ఛిన్న శ్రీ శంకరాచార్య గురు పరంపరా ప్రాప్త షడ్దర్శన స్థాపనాచార్య.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. అందరూ దీపాలు వెలిగించండి. దీప్యమానాన్ త్వా సాధయామి, రోచమానాన్ త్వా సాధయామి, దస్రాన్ త్వా సాధయామి, ప్రత్యోదిశం త్వా సాధయామి, బోధయంతీం త్వా సాధయామి, జాగ్రతీం త్వా సాధయామి.
చందన్ చందన్ ఇగో.
భగవతి దుర్గా భవానీ సుప్రీతా ప్రసన్న.
గివి తొందర.
సదాభినవకుర్వంతం విద్యాతీర్థగురుం భజే. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. యో వేదాదౌ స్వరప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యత్పరస్స మహేశ్వరః. శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్యవర్య పదవాక్య ప్రమాణ పారావాదపాలీన యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణా ధ్యాన సమాధ్యష్టాంగ యోగానుష్ఠాన నిష్ఠ తపశ్చక్రవర్తి అనాద్య విచ్ఛిన్న శ్రీ శంకరాచార్య గురు పరంపరా ప్రాప్త షడ్దర్శన స్థాపనాచార్య వ్యాఖ్యాన సింహాసనాధీశ్వర సకల నిగమాగమసార హృదయ సాంఖ్యత్రయ ప్రతిపాదక వైదిక మార్గ ప్రవర్తక సర్వతంత్ర స్వతంత్ర ఆదిరాజధాని విద్యానగర మహారాజధాని కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య శ్రీమద్రాజాధిరాజ గురు భూమండలాచార్య ఋష్యశృంగపురవరాధీశ్వర తుంగభద్రాతీరవాసి శ్రీమద్విద్యాశంకర పాదపద్మారాధక శ్రీమజ్జగద్గురు శ్రీమదభినవ విద్యాతీర్థ మహాస్వామి గురుకరకమల సంజాత శ్రీమజ్జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామినాం తత్కరకమల సంజాత శ్రీమజ్జగద్గురు శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామినాం చ చరణారవిందయోః సాష్టాంగ ప్రణామాన్ సమర్పయామః. మాత.
సో ఇదండి వీడియో. సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు. కార్తీక మాసము అంటేనే స్పెషల్ అండి. అంటే శివకేశవుల మాసం కాబట్టి సత్యనారాయణ పూజలు, నోములు, వ్రతాలు ఇవన్నీ చాలా ఉంటాయండి. అందులో శివునికి విశేషంగా అభిషేకాలు, కేశవునికి విశేషంగా పూజలు జరుపుకుంటారు. ఈ ఈ మాసాన్ని పురస్కరించుకుని నగునూరులో చాలా బాగా సెలబ్రేట్ చేశారండి. దుర్గభవాని అమ్మవారి సన్నిధానంలో లక్ష దీపోత్సవం కన్నుల పండగగా జరిగిందండి. ఆకాశంలో నక్షత్రాల్లా కనిపించాయి నాకైతే. సో యాజ్ యూజువల్ వెళ్దాం అనుకున్నాను, వెళ్ళలేదు. సో వెళ్ళకైనా వెళ్ళకపోయినా మా అమ్మవారైతే నాకు దర్శనం ఇచ్చారండి. ఆ దీపంలో నేను కూడా ఒక దీపం పెట్టానని మనసులో భావించుకుంటున్నాను. మనకు పోకుంటే అంతే కదండి, పోయినాము అన్న ఫీలింగ్ అదో సంతృప్తిని ఇస్తుంది. సో నిజంగా చాలా బాగా సెలబ్రేట్ చేశారండి. సో ఇది ఒక్కరితోనే అయ్యే పని కాదండి, దీంట్లో చాలామంది హస్తాలు ఉన్నాయి. అంటే స్పాన్సర్స్ చాలామంది ఉన్నారు ఈ దీపోత్సవంలో మటుకు. నిజంగా వాళ్ళందరికీ చేతులెత్తి దండం పెడుతున్నానండి. ఎందుకంటే నేను చూస్తున్నాను కదా గ్రూప్లో ఎవరెవరు ఎంతెంత స్పాన్సర్ చేశారు అనేది. ఏదైనా ఒక్కరు పూనుకుంటే అవ్వదండి. సమ్ చాలామంది కలిసి ఒక స్టెప్ వేస్తేనే ఇంత పెద్ద కార్యం ముందుకు వస్తుందండి. నిజంగా చాలా ఘనంగా జరిగింది, అంగరంగ వైభవంగా అని చెప్పొచ్చు. అన్నదానం అయితే విశేషంగా జరిగిందండి. అనుకోని సంఖ్యలో వచ్చి భోంచేశారంట. సో ఆ సంఖ్య కూడా నాకు ఉంది, బట్ ఆ సంఖ్య తప్పో ఒప్పో తెలీదు, అందుకే నేను సంఖ్య నెంబర్ చెప్పట్లేదు. అంత పెద్ద మొత్తాన అన్నదానం జరిగిందంట. నిజంగా చాలా బాగా జరిగిందండి నగునూరులో లక్ష దీపోత్సవం. గోవింద సేవపతి టీం వాళ్ళు, మామూలు భక్తులు చాలామంది వెళ్ళి ఒక డే అంతా కష్టపడితే ఆ కార్యం నిర్విఘ్నంగా గట్టెక్కిందండి. నిజంగా చాలా బాగా అనిపించింది. అందులో ఆ మా అమ్మవారి అలంకరణ అయితే ఇక నా భూతో నా భవిష్యత్ అండి. అమ్మవారిని చూస్తుంటే అంత బాగున్నారండి. ఇక్కడ ఏంటంటే అమ్మవార్లు ఉంటారండి. అంటే అష్టాదశ శక్తిపీఠాలు అమ్మవార్లు ఉంటారండి. నిజంగా చాలా బాగుంటారండి అమ్మవార్లు. మీరు ఎప్పుడైనా వెళ్తే మటుకు వెళ్ళి దర్శనం చేసుకోండి అమ్మవారిని, చాలా బాగుంటారు. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపం.